ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీ ప్రసారాలు నిలిపివేయడంపై ఆ సంస్థ యాజమాన్యం supreme court ను ఆశ్రయించింది. supreme court లో వాదనలు జరిగాయి. supreme court లో నిన్న సాక్షి యాజమాన్యం వాదనలు వినిపించింది. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రైవేట్ ఆపరేటరు తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. దీంతో supreme court తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది అంటూ ఆ పత్రికలో ప్రచురించారు. ప్రభుత్వం తరపున న్యాయవాది రాకుండా, ఏజీ రాకుండా ప్రైవేట్ ఆపరేటర్ని ఎందుకు పంపించారు, సాక్షి ప్రసారాలు ఎందుకు నిలిపివేశారు అని supreme court న్యాయమూర్తులు ప్రశ్నించారట. ఆ పత్రికలో వచ్చిన కథనం ప్రకారం చెప్తూ ఉన్నాం. తీర్పు రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు పిటిషన్ వేయండి, సాక్షి ప్రసారాలు ఎందుకు నిలిపివేశారు అని supreme court ప్రశ్నిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఎక్కడా కూడా సాక్షి ప్రసారాలు నిలిపివేయాలి అంటే నిలిపివేయాలి అంటూ ఎక్కడా జీవో ఇచ్చిన దాఖలాలు లేవు, మౌఖిక ఆదేశాలు జారీ చేసిన దాఖలాలు కూడా లేవు. ప్రసారాలు అనేది ఏ ఛానల్ అయినా ఇవ్వాలా లేదా అనేది ప్రజలు డిమాండ్ చేస్తే ఆపరేటర్స్, కేబుల్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆ కేబుల్లో ప్రసారం చేస్తారు. ఆ ఛానల్ ఎవడు అడగకపోతే ఆ ఛానల్ ప్రసారం ఉండదు, నిలిపివేస్తారు. ఎందుకంటే కేబుల్లో ప్రపంచంలో ఉన్న ఛానళ్ళన్నీ ఆ కేబుల్లో ప్రసారం చేసే అవకాశాలు లేవు కాబట్టి వారు ఇచ్చే ఛానల్స్ ఎన్నో నూట ఇరవై నూట ముప్పై ఛానల్స్లో ఆ ఛానల్ ఉందా లేదా, ఉంటే ఏ నెంబర్లో ఉంది అని వెతుక్కోవడానికి ఒక వారం సమయం పడుతుంది. అందువల్ల ప్రజల డిమాండ్ చేస్తే కేబుల్ ఆపరేటర్లు ఆ ఛానల్స్ని ప్రసారం చేస్తారు. ముఖ్యంగా సీరియల్స్ ప్రసారం చేసే ఏదైతే టీవీ ఛానల్స్ ఉన్నాయో ఆ టీవీ ఛానల్ని ఒక గంట ఆపితే వెంటనే కేబుల్ బీకి రోడ్డు మీద వేస్తారు జనం. ఎందుకంటే ఆ సీరియల్స్కి అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి. ముఖ్యంగా నాలుగైదు ఛానల్స్లో వచ్చే సీరియల్స్లో ఆ ఛానల్స్ కనుక ప్రసారం చేయకపోతే అవి పెయిడ్ ఛానల్స్ కూడా కేబుల్ ఆపరేటర్లు ఆ ఛానల్కి యాజమాన్యానికి డబ్బు చెల్లించి మరీ ప్రసారాలు చేస్తారు. ఎందుకంటే జనం డిమాండ్ ఉంది కాబట్టి. మరి సాక్షి టీవీ ప్రసారాలు నిలిపివేసిన ప్రజలు ఎవడు ఒక్కడు కూడా కేబుల్ ఆపరేటర్లు అడిగిన దాఖలాలు జనం అడగడం లేదు కాబట్టి వారు వాళ్ళ ఇష్టం ప్రసారం చేయాలా లేదా అనేది. supreme court దీని మీద రాబోయే కొద్ది రోజుల్లో ఎలాంటి తీర్పు ఇవ్వబోతా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అసలు ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరం ఉందా, రాష్ట్ర ప్రభుత్వం అసలు ఎందుకు పిటిషన్ వేయాలి? సాక్షి ప్రసారాలు నిలిపివేయమని రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా జీవో ఇచ్చిందా? లేదు కదా. అలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ వాదనలో తలదూర్చే అవకాశం లేదు. supreme court సీరియస్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక మామూలుగా ఉన్న ప్రభుత్వానికి పిటిషన్ త్వరలో రాష్ట్ర ప్రభుత్వం వేయకపోతే, స్పందించకపోతే supreme court సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉందని కూడా బెదిరింపు వార్తలు రాశారు. మిగతా పత్రికల్లో ఈ వార్త ఎక్కడా కనిపించినట్లేదు. రాబోయే కొద్ది గంటల్లో దీని గురించి ప్రభుత్వం స్పందిస్తుందా లేదా అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.